ప్రపంచంలో ఉన్న ఒకే ఒక్క కూర్మావతార ఆలయం ఎక్కడ ఉందో మీకు తెలుసా? శిలలో తలదాచుకున్న నంది, ఒక్క ఒత్తిడికే కదిలే స్తంభం ఎక్కడ చూడొచ్చు? ఒకే రాష్ట్రంలో పంచారామ క్షేత్రాలు, శక్తి పీఠాలు, నరసింహస్వామి ఆలయాలన్నీ ఎలా ఏర్పడ్డాయి? ఆధ్యాత్మిక విశ్వాసాల ధారలో మన ఆంధ్రప్రదేశ్కు ఎంతో విశిష్ట స్థానం ఉంది. ప్రతి జిల్లాలోనూ ఓ దేవతా శక్తి ఆలయ రూపంలో స్థిరమై భక్తులను ఆకట్టుకుంటోంది. ఈ రోజు మనం వాటిలో కొన్ని వాటి గురించి తెలుసుకుందాం. శ్రీకూర్మం ఆలయం. ఇది శ్రీకాకుళంలోని శ్రీకూర్మం అనే గ్రామంలో నెలకొని ఉంది. ఇది ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మ అవతార ఆలయం. ఈ ఆలయ స్థలాన్ని ఆదికాలంలో పాండవులు పర్యటించారని చెబుతారు. కూర్మావతారం. విష్ణువు తన రెండవ అవతారం తీసుకున్న సమయంలో మందర పర్వతాన్ని క్షీరసాగర మథనంలో కూర్మంగా మోశాడు. ఈ ఆలయ ప్రాంగణంలోని మూలదేవుడు శ్రీకూర్మనాథ స్వామి, అనగా కూర్మ రూపంలో ఉన్న విష్ణువు స్వరూపం. ఈ ఆలయం మొదటగా శైవ దేవాలయంగా ఉండేది. తరువాత చోడ గంగ వంశరాజుల కాలంలో ఇది వైష్ణవ దేవాలయంగా మారింది. శ్రీరామానుజులు పదకొండవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని సందర్శించినట్లు చెప్తారు. వారి ప్రభావంతో ఆలయం వైష్ణవ ఆచారాన్ని అనుసరించసాగింది. సంవత్సరానికి ఒకసారి చక్రస్నానం అనే ఉత్సవం జరుగుతుంది. భక్తులు తుంగభద్ర నదిలో స్నానం చేసి పునీతులవుతారు. శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ ఇది ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది. రామతీర్థం ఆలయం విశాఖపట్నం జిల్లా విజయనగరం సమీపంలో ఉన్న ఒక పురాతన క్షేత్రం. పురాణాల ప్రకారం అరణ్యవాసం సమయంలో శ్రీరాముడు, సీతమ్మ మరియు లక్ష్మణులు ఈ ప్రదేశం వద్ద విశ్రాంతి తీసుకున్నారని చెబుతారు. ఇక్కడ గోపురాల మధ్యలో రాముడు శిలపై పడుకున్నట్టుగా కనిపించే శిలా రేఖలు, పాదముద్రలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ ఆలయం బౌద్ధులు, హిందువులు రెండూ ఆరాధించే పవిత్ర స్థలం. ఇక్కడ బౌద్ధ గుహలు, శిలాశాసనాలు కూడా దొరికాయి. ఈ క్షేత్రం గిరి ప్రాంతంలో ఉండటం వల్ల దీనిని తీర్థం, తీర్థయాత్ర స్థలం అని పిలుస్తారు. రామతీర్థం కొండపై ఉన్న రాముని పాదాలపై ప్రతిరోజూ భక్తులు గంధ చేర్చి పుష్పాలు అర్పిస్తారు. ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి, మాఘ పౌర్ణమి సందర్భంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తారు. సింహాచలం. ఈ ఆలయం ఆదివరాహ నరసింహస్వామికి అంకితమైన పవిత్ర క్షేత్రం. ఇది విష్ణువు యొక్క నరసింహ అవతారానికి సంబంధించిన అత్యంత పవిత్ర స్థలాలలో ఒకటి. పురాణ ప్రకారం హిరణ్యకశిపుడిని సంహరించిన అనంతరం నరసింహస్వామి కోపంలో ఉన్మాదంగా ఉన్నప్పుడు ప్రహ్లాదుడు భగవంతుణ్ణి శాంతింపచేయడానికి ప్రార్థించాడు.
అప్పుడు భగవంతుడు ఈ నేలపై తన ఆదివరాహ నరసింహ రూపంలో స్థిరమయ్యాడు. స్వామి పూర్తి శిలరూపంగా కనిపించదు, ఎందుకంటే ప్రతిరోజు చందనం లేపనం చేయబడుతుంది. సంవత్సరంలో కేవలం అక్షయ తృతీయ రోజునే స్వామిని నిజరూపంలో దర్శించుకునే అవకాశం ఉంటుంది. దీనిని నిజరూప దర్శనం అంటారు. ఇది నూట ఎనిమిది నారసింహ క్షేత్రాలలో ఒకటి, ఇంకా ఏకైక ఆలయం అయిన ఆదివరాహ నరసింహ రూపం కలిగి ఉన్న క్షేత్రం. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు కాకినాడ రోడ్పై ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడి ప్రిసైడింగ్ డేటీ అయిన శ్రీ సత్యదేవుని ని సత్యనారాయణ స్వామిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం కలియుగంలో మనుషులు ధర్మాన్ని మర్చిపోతారన్న సంకేతంగా శ్రీ సత్యనారాయణ స్వామి భూమిపై ప్రత్యక్షమై సత్యవ్రత మహిమను ప్రజలకు చాటి చెప్పాడు. ఇతడు విష్ణువుని అవతారమే, శాంతియుత రూపంలో కనిపించే సత్యస్వరూపుడు. ఇక్కడ స్వామి మూడు రూపాల్లో ఉంటాడు. భూలోకంలో శ్రీ సత్యదేవుడు, భువర్లలోకంలో శ్రీ నారాయణుడు, స్వర్గలోకంలో శ్రీ శివుడు అనే త్రిమూర్తి స్వరూపంగా పూజలందుకుంటాడు. సత్యనారాయణ వ్రతం చేయడానికి వచ్చిన భక్తుల సంఖ్య రోజుకో వెయ్యి, పండుగల్లో లక్షల్లో ఉంటుంది. కళ్యాణాల మండపం, ఘాట్ రోడ్డుపైకి వెళ్లే మెట్లు, సుందరంగా కనిపించే కొండపై ఆలయం, ఇవన్నీ భక్తుల మనసు గెలుచుకుంటాయి. ఇక్కడి ప్రసాదంగా ఇచ్చే లడ్డు, వడ, పులిహోరకి ప్రత్యేకమైన పవిత్రత ఉంది. ఇది కేవలం మొదటి భాగం మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎన్నో పవిత్ర దేవాలయాలు ఉన్నాయి. మీ జిల్లాలో ఇలాంటి ఆలయాలు ఉన్నాయా? కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.